హాయ్ హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే మా వీధిలో ఉన్న వినాయకుడి దగ్గర అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. అక్కడికైతే వచ్చేసాం, భక్తులందరూ వచ్చేసారనమాట. సోమవారం వచ్చేసి నిమజ్జనం ఉంటుంది. ఈరోజు అయితే అన్నదానం పెట్టుకున్నారు. అందరూ వచ్చేసి మంచిగా చిన్నపిల్లలు పెద్దలు అందరూ వచ్చేసి కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మంచిగా జరిపారనమాట. మీరు కూడా చూసేయండి.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन तू आधीश्वर.
అన్నదాన కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి. అందరూ కూడా చాలా హెల్ప్ చేసి మంచిగా అందరికీ భోజనాలు వడ్డించారనమాట. చిన్నపిల్లలు పెద్దలు అందరికీ కూడా మంచిగా వడ్డించేశారు. చాలా బాగా జరిగింది. మా ఛానల్ గట్రా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వచ్చాను. Thank you very much.